అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, ఈ మిరప తోటలో వచ్చే పై ఆకుముడత అలాగే బొబ్బర ఇవేవైతే ఉన్నాయో వీటిని నివారణ చర్యల కోసం ఈ వీడియో ఒకటి తయారు చేస్తున్నాను. అయితే సహజంగా మిరప మిరప తోటల్లో మిరప పంటల్లో ఈ రోజుల్లో సహజంగా బొబ్బర ఎక్కువ వస్తుంది. ఈ వర్షాలు ఆగిన దగ్గర నుంచి బొబ్బర ఎక్కువైంది. అయితే కొన్ని కొన్ని తోటలు చాలా ఎత్తు ఉండటంతో గంధకం చల్లడానికి కాపు రాలిపోతుంది, వచ్చిన పూత పిందె రాలిపోయి చెట్టు ముద్దు వారిపోతుంది అని అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక ఎవరు ఏది చెప్తే ఆ మందులు తీసుకొచ్చి కొడుతూ ఉంటారు. అయితే దానివల్ల ఏ ఉపయోగం ఉండదు, దానివల్ల నష్టపోవడం తప్ప రెండవది ఏమి ఉండదు. అందుకని నేను నా వంతుగా ఒక ప్రయత్నం చేస్తున్నాను. అదేంటంటే, చేను మొత్తం తిరుగుతూ ఎక్కడైతే బొబ్బర మొక్క ఉందో, ఇంత పెద్ద తోటలో ఎక్కడైతే బొబ్బర మొక్క ఉందో ఆ బొబ్బర మొక్క మీద ముడి గంధకం చూడండి చల్లాను. బాగా పూర్తిగా మొక్క మొత్తం గంధకం బాగా పడేలాగా గంధకం చల్లడం జరిగింది. చూడండి ఇక్కడ ఒకటి ఉంది, దీన్ని చల్లాను. దీని పక్కన కూడా ఇంకొకటి ఉంది, వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా బొబ్బర లక్షణాలు ఉన్నాయి దీనికి కూడా. అయితే ఈ చల్లడానికి చీకట్లోనే వచ్చాను ఈరోజు. కాకపోతే చేను మొత్తం ఒక్కడే తిరగాలి కాబట్టి బాగా ఎండ అయిపోయింది. చేను మొత్తం ఎక్కడెక్కడైతే ఉన్నాయో చూడండి, ఇక్కడ కూడా ఉంది. చేను మొత్తం మీద ఎక్కడెక్కడైతే ఉన్నాయో బొబ్బర మొక్కలు దాని మీద ఇలా గంధకాన్ని ముడి ముడి గంధకాన్ని ఇలా చల్లుకోవాలి. చేను మొత్తం చల్లాలి అంటే కాపు దిగి పడి కాపు తగ్గిపోద్ది కాబట్టి ఆ చెట్టు అంటే ఆ బొబ్బర ఉన్న చెట్టు దాంతోపాటుగా దాని పక్కన ఉన్న చెట్టుకు కూడా ఈ గంధకాన్ని చల్లుతున్నాను. ఇలా చల్లడం వల్ల ఏమవుద్దంటే ఎక్కువగా ఈ బొబ్బర అనేది తామర పురుగు వల్ల మళ్ళీ తెల్లదోమ వల్ల ఆశించే అవకాశం ఉంది. కాబట్టి ఆ బొబ్బర వచ్చిన మొక్క దగ్గర నుంచి రసం పీల్చే ఈ దోమలు ఏమైతే ఉన్నాయో ఆ చెట్టు మీద వాలి దాని రసం పీల్చుకోవటం వల్ల ఆ వైరస్ అనేది ఆ దోమల నుంచి వేరే మొక్కకి వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఆ చెట్టు దగ్గరికి ఎటువంటి పురుగు కానీ దోమ కానీ చిలక కానీ రాకుండా వాలకుండా ఆ చెట్టు యొక్క రసాన్ని పీల్చకుండా ఈ గంధకం చల్లుతున్నాను. ఈ గంధకం చల్లడం వల్ల ఏమవుద్దంటే అవన్నీ ఆ ఇన్సెక్టిసైడ్స్, ఆ కీటకాలు ఏమైతే ఉన్నాయో అవి ఆ మొక్క దగ్గరికి రాకుండా మనం నివారించగలం. ఎన్ని మందులు కొట్టినా ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక దోమ అయినా సరే వచ్చి వాలి రసం పీల్చి వేరే మొక్క మీదకి వెళ్తుంది. కాబట్టి అలా నివారించలేం. కాబట్టి నాకు ఇలా ఉపాయం వచ్చి ఇలా చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. మళ్ళీ ఒక ఫైవ్ డేస్ ఆగిన తర్వాత ఆ మొక్క దగ్గర ఇంకా ఏమన్నా అంటే ఇప్పుడు చేను మొత్తం మీద కూడా తిరిగి చూస్తే అర్థమవుతుంది కదా, ఎక్కడెక్కడైతే గంధకం చల్లి ఉన్నానో అవి కాకుండా ఇంకా ఏమైనా వస్తే నా ప్రయత్నం విఫలమైనట్టు. ఇంకా దాని అంతటితో అది ఆగిపోతే నేను దీనిలో సక్సెస్ అయినట్టు. చూద్దాం మరొకసారి ఒక ఫైవ్ డేస్ లేదా వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో తయారు చేసి మీకు చూపిస్తాను. అంతవరకు నమస్తే. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.